బసవ పురాణంలో శివుని తల్లి గురించి వివరణ ఉంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. బెజ్జ మహాదేవి ఈమె శివుడిని పూజిస్తూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో ఉండే శివుడిని చూస్తూ భక్తి గీతాలు పాడుతున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలో ఉండే వారందరికీ తల్లి ఉంది, కానీ నా శివయ్యకు తల్లి ఎందుకు లేదు? శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చేస్తే చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిస్తుందా? భిక్షాటన చేయనిస్తుందా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే దగ్గరుండి పిల్లల ఆలనా పాలనా చూసుకుంటుంది. తల్లి లేకపోవడం వల్లనే కదా ఇలా ఒంటరిగా నా శివయ్య తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లినవుతాను అనుకొని అనుకున్నదే తడువుగా శివుడిని బాలుడంత ఎత్తుగల పరిమాణంలో ప్రతిమను చేయించుకొని తన ఇంటికి తీసుకొని వచ్చి ఆ ప్రతిమనే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ల మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరమంతా రుద్దింది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డుపెట్టి స్నానం చేయించింది. తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని శిశువు చుట్టూ తిప్పి దిష్టి తీసింది. మెత్తడి గుడ్డతో ఒళ్ళంతా తుడిచి ధూపం వేసి మూడు కళ్ళకి కాటుకు పెట్టి జోలపాట పాడుతూ ఉయ్యాలలో వేసి ఊపుతూ పడుకోబెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావించి దొంగాటలు ఆడేది. వేలుని ఆసరాగా ఇచ్చి నడిపించేది. ఇలా రోజూ వాత్సల్యంతో భక్తితో పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉండేది. తల్లి ప్రేమను చూసిన శివుడు కూడా ముగ్ధుడై బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకు తిరుగుతూ ఆమె చేసే పనులు అన్నీ ఆనందంగా స్వీకరించాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలని ఒకరోజు ఆమె ఏమి పెట్టినా తినలేదు. పెదవులు గట్టిగా బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అప్పుడు ఆమె శిశువు ఆ విధంగా ప్రవర్తించడం చూసి భయంతో, అయ్యో అలా ఎందుకైపోతున్నావయ్యా, ఏమైంది నీకు? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తిమీద తొక్కుతాడు. నువ్వు ఇంత అమాయకుడివి కాబట్టే నిన్ను అందరూ ఇలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడింది. అయ్యో ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకు అంటూ దిష్టి తీసివేసింది. ఎన్ని చేసినా శివయ్యకు తగ్గలేదు. అయ్యో శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకు వచ్చినా బాగుండేది కదా, దైవమా నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాలుగా వాపోయింది. ఎన్ని చేసినా శిశువులో మార్పు లేదు. జరగరానిదేమైనా జరిగితే నేనెలా బ్రతకనయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా కంటికి పడకముందే నేనే ప్రాణాలు విడుస్తాను అని తలను శివలింగానికి కొట్టుకోసాగింది. నుదురు చిట్లి రక్తం ధారలుగా కారసాగింది. అంతలో అద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు మెరిశాయి. పెళపెళమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు.
బెజ్జ మహాదేవి తల శివుని తొడపై ఉంది. ఆమె నుదుటి మీద రక్తం మాయమయ్యింది. అప్పుడు శివుడు ఆమె తలపై చేయి వేసి, అమ్మా లే అని అన్నాడు ప్రేమగా. బెజ్జ మహాదేవి తల ఎత్తి చూడగా శివుడు, పార్వతి, నంది, భృంగి, ప్రథమగణాలు అందరూ కనిపించారు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు శివుడు. అప్పుడు బెజ్జ మహాదేవి, అయ్యో నాకు వరం ఎందుకయ్యా, రోగంతో బాధపడుతున్నది నీవు, నీకు ఎటువంటి అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే నాకు అంతకంటే కావలసిందేముంది నాయనా అని అంది అమాయకంగా. ఆమె తల్లి ప్రేమకు శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నీవు నాకు తల్లివి కనుక ముల్లోకాలకు ముత్తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు, అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమైపోయాడు పరమేశ్వరుడు.